Rohit Sharma test రిటైర్మెంట్పై team India head coach Gautam Gambhir react అయ్యాడు. సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు. కోచ్ ఏమన్నాడో ఇప్పుడు చూద్దాం. Team India captain Rohit Sharma test cricket నుంచి హఠాత్తుగా తప్పుకున్నాడు. షాకింగ్ రిటైర్మెంట్ అనౌన్స్ చేశాడు. దీనిపై భారత క్రికెట్ జట్టు హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ రియాక్షన్ వైరల్గా మారింది. రోహిత్ గురించి పేర్కొంటూ గంభీర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ నెటిజన్ల దృష్టిని ఆకర్షించింది. పేలవమైన ఫామ్ కారణంగా తనను తాను జట్టు నుండి తప్పించుకున్న మొదటి భారత కెప్టెన్గా రోహిత్ నిలిచిపోతాడు. గంభీర్ రోహిత్తో కలిసి డ్రెస్సింగ్ రూమ్ను పంచుకున్నారు. ఇద్దరు కలిసి టీమిండియాకు ఆడారు. ఇద్దరు 2007లో T20 ప్రపంచ కప్ గెలిచిన ఇండియా జట్టులో ఉన్నారు. రోహిత్ తన రిటైర్మెంట్ నిర్ణయాన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా ప్రకటించిన తర్వాత గంభీర్ ఎక్స్ ద్వారా తన అభిప్రాయాన్ని పంచుకున్నాడు. ఒక మాస్టర్, ఒక నాయకుడు, ఒక రత్నం అని రోహిత్ ఫోటో గంభీర్ పోస్ట్ చేశాడు. ఇంగ్లాండ్ పర్యటనకు ముందు రోహిత్ విరాట్ కోహ్లీ భవిష్యత్తు గురించి అడిగినప్పుడు గంభీర్ ఒక సాధారణ సమాధానమిచ్చాడు. మొదటగా జట్టును ఎంపిక చేయడం కోచ్ పని కాదు, ఎంపిక చేయడం సెలెక్టర్ల పని. కోచ్ ఒక మ్యాచ్ ఆడే 11 మందిని మాత్రమే ఎంపిక చేస్తాడు. నా ముందు కోచ్గా పనిచేసిన వారు సెలెక్టర్లు కాదు, నేను కూడా సెలెక్టర్ను కాదు అని గంభీర్ ap news India at 2047 సమ్మిట్లో పేర్కొన్నారు. వాళ్ళు ఆడుతున్నంత కాలం జట్టులో భాగమై ఉండాలి. ఎప్పుడు మొదలు పెడతారు, ఎప్పుడు ముగిస్తారు అనేది వ్యక్తిగత నిర్ణయం. మీరు ఎప్పుడు ఆపాలని ఏ కోచ్, ఏ సెలెక్టర్, ఏ బీసీసీఐ చెప్పలేదు. 45 ఏళ్ల వరకు కూడా హాయిగా ఆడవచ్చు, మిమ్మల్ని ఎవరు ఆపుతారు అని గంభీర్ అన్నాడు. టీమిండియా జూన్ 20 నుంచి 5 టెస్టుల కోసం ఇంగ్లాండ్లో పర్యటిస్తోంది. రోహిత్ 2024-25 సీజన్లో 8 టెస్టుల్లో 11 ఇన్నింగ్స్లలో 10.93 సగటు నమోదు చేశాడు. ఓవరాల్గా అతను 67 టెస్టుల్లో 40.57 సగటుతో 4301 పరుగులు చేశాడు. ఇందులో 12 సెంచరీలు ఉన్నాయి. అతను మార్చి 2022లో విరాట్ కోహ్లీ స్థానంలో కెప్టెన్గా బాధ్యతలు స్వీకరించాడు. అతని కెప్టెన్సీలో భారత్ టెస్టుల్లో 12 విజయాలు, 9 ఓటములు, 3 డ్రాలు ఖాతాలో వేసుకుంది.